क्या रासन है? రోటీ
రోటీ కబూతర్.
పవరలకి వేస్తాను మేత. ఇక్కడ ఈ పక్కనే కేరళ హోటల్ ఉందా, కేరళ హోటల్ ఏం దొరికితే ఏంటనేది ఒకసారి చూద్దాము. ఒకప్పుడు మీరు చూస్తున్నారా నా వెనకాల పక్క అన్ని చెట్లు ఉండి అనమాట, పెద్ద పెద్ద చెట్లు ఉండి కుర్రోడు అలా మంచి పనులు కూడా చేస్తున్నారు. కానీ గాలికి ఎగిరిపోతున్నాయి, గాలి గట్టిగా వేస్తుంది బేబచ్చింగాను. 2 రోజుల నుంచి చాలా గట్టిగా వేస్తుంది చలిగాలి. Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నేను ఖత్తర్లో అయితే ఉన్నాను. అయితే ఇప్పుడు మార్నింగ్ టైము 8 అయితే అయ్యింది. ఇప్పుడు నేను టిఫిన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఈ పక్కనే కేరళ హోటల్ ఉందా, కేరళ హోటల్ ఏం దొరుకుతాయి ఏంటనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ మన ఇండియా లాగానే, మన ఆంధ్ర లాగానే అన్ని దొరుకుతాయి. ఇడ్లీ, దోశ, వడ, గారెలు ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. కానీ కొంచెం టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. మన ఆంధ్ర లాగా అయితే ఉండదు, అంత స్పైసీగా అయితే ఉండదు, నార్మల్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను అక్కడ హోటల్ దగ్గరికి వెళ్తున్నాను. ఒకసారి మీరు బ్యాక్ కెమెరా నుంచి కూడా చూస్తే మీకు వ్యూ తెలుస్తుంది అనమాట. అవే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ హోటల్ ఉంటుంది కేరళ వాళ్ళది. అయితే ఇది టవర్ మాల్ వెనకాల అయితే ఉందన్నమాట. మా రూమ్కి బాగా దగ్గర ఇది, అందుకని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఒకసారి ఏముంటాయి ఏంటి చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత. పార్సల్ తీసుకున్నాం. చలిగాలి బాగా బీభత్సంగా ఉంది చలిగాలి. ఇయే పార్సల్ ఇలా అయితే ఇచ్చేసారనమాట. అల్యూమినియం దాంట్లో పెట్టించారు. ఇందులో 3 ఇడ్లీలు ఒక గారు అయితే ఉంటుంది. ఇది సెట్టు మొత్తానికి 5 రియాలు, మన ఇంటి దగ్గర 110 రూపాయలు అన్నమాట. ఆ లోపల ఎలా ఉంటుంది ఏంటనేది రూమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. Let's go, let's go, let's go. మాకైతే ఎర్లీ మార్నింగ్ అయితే టిఫిన్ లాంటిది ఏమి ఉండదండి. వెళ్ళి మేము కిచెన్లో ఏమైనా వండుకుంటే ఓకే, లేదంటే లేదు. కానీ అంటే మాకు టైం ఉంటే వెళ్ళి ఏదైనా ఆమ్లెట్ వేసుకుంటాము, లేదంటే కోడిగుడ్డు ఫ్రై అయితే చేసుకుంటాము. మాకు టైం లేకపోతే ఇంకెలా హోటల్ నుంచి తీసుకురావాల్సిందే. హోటల్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ రికార్డింగ్ చేద్దామంటే అక్కడ అంతా కొంచెం టిఫిన్ అయితే చేస్తున్నారు. నాకే ఎంబారసింగ్ అనిపించింది అనమాట. అందులో అరబీ వాళ్ళు కూడా ఉన్నారు. గమ్ముని వీడియో తీసామనుకోండి, వాళ్ళ గమ్ముని ఏంటంటే కొంతమంది తెక్కోళ్ళు ఉంటారు కదా, తెక్కోళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళతో ఇబ్బంది అనమాట. ఫోన్ తీసేసుకోండి, వాళ్ళు పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తారు. ఇక్కడ నాకు అలా జరిగినాయిలేండి, ఆ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. అందుకనే ఏదో జస్ట్ ఎదర అక్కడ సమోసాలు అవి పెట్టారు, అవి మాత్రమే తీసాను అనమాట. ఇంక నేనైతే ఇక్కడ నుంచి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి టిఫిన్ చేసి మళ్ళీ డ్యూటీ ఉంది. ఇక్కడ మన తెలుగువారి హోటల్ కూడా ఉందండి. అక్కడ కూడా టిఫిన్ అనేది దొరుకుతుంది. మళ్ళీ మధ్యాహ్నం భోజనం, సాయంత్రం బిర్యానీలు అన్నీ దొరుకుతాయి. కానీ మాకు ఇక్కడ నుంచి కొంచెం లాంగ్ అనమాట, దూరము. అక్కడికి వెళ్ళి రావాలంటే టైం అవుతుంది. ఇంకోసారి ఎప్పుడైనా సరే అక్కడికి వెళ్ళి మీకు అక్కడ పరిసర ప్రాంతాలు ఏంటి, ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. అయితే ప్రస్తుతానికి అయితే ఇంక ఇక్కడ కేరళ హోటల్లోనే తీసుకోవాల్సి వచ్చింది. ఈ కేరళ హోటల్ అనేటప్పటికి సందికి ప్రతి ఒక్క సందికి 1-2 అలా ఉంటాయి. మన తెలుగు మన తెలుగు రెస్టారెంట్లు మాత్రం ఎక్కడో నూటికో కోటికో ఒకటి ఉంటుంది అనమాట. అది కూడా లాంగ్ ఎక్కడెక్కడో ఉంటుంది. కానీ మిస్ అవుతాం, కాకపోతే ఏం చేస్తాం, ఈ డబ్బులు పెట్టిన అక్కడే కొనుక్కుంటే మన వాళ్ళు కూడా బాగా హెల్ప్ అవుతుంది అని అనిపిస్తుంది. కానీ ఇంకేం చేయలేం మరి. ఇప్పుడు రూమ్ దగ్గరికి వెళ్ళి ఇంకా అది ఓపెన్ చేసి చూడాలి. క్యా రాసాను రోటీ
रोटी कबूतर को
పౌరాలకి వేస్తాను మేత. ఓకే, ఇయ్యే కుబ్బూజులు మేము తింటాం కదా ప్రతిరోజును. ఈ కుబ్బూజుల్ని మాకు ఇంకా మేమైతే తినగా మిగిలిపోయినాయి అన్నమాట. ఇవన్నీ ఈ ఎండబెట్టి ఇలాగా పావురాలకైతే వేస్తారు.
जितनी बचे सारे सामने की रहती थी।
పావురాలకైతే వేస్తాడు. టిఫిన్ పట్టిన ఇంటికి రాగానే అసన్ ఉన్నాడు కదా మన కెమెరామెన్, అసన్ ఏమో ఇక్కడ పిట్టలకు మేత వేస్తున్నాడు. ఏంట్రా ఏంటని కుబ్బూజులు ఉంటాయి కదా, కుబ్బూజులు అయితే బాగా నలిపేసి పిట్టలకు మేత వేస్తున్నాడు అనమాట. పావురాలు అవి ఉంటాయి కదా. ఒకప్పుడు మీరు చూస్తున్నారా నా వెనకాల పక్క ఇవన్నీ చెట్లు ఉండి అనమాట. పెద్ద పెద్ద చెట్లు ఉండి పిట్టలు పావురాలు అన్నీ కూడా ఇక్కడ ఉండి, దురదృష్టవశాత్తు ఇక్కడ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంటే ఎదర డ్రైనేజ్ వర్క్ జరుగుతుంటే మొత్తం ఈ చెట్లన్నీ కూడా వెనకాల పక్కన ఉండే చెట్లన్నీ కూడా కొట్టేశారు. అప్పటి నుంచే పిట్టలు అవి కూడా ఇంకా అటు ఇటు వెళ్ళిపోయినాయి. ఏ కొన్ని కొన్ని మాత్రం ఉన్నాయి ఇక్కడ. అట్లకే పొద్దునే మేత వేస్తున్నాం అన్నమాట. అసాన్ వస్తున్నాడు పావురాలు మేత వేయడానికి. అవి కుబ్బుజులు ఉన్నాయి కదా, ఆ కుబ్బుజులు అట్టుకొస్తున్నాడట. ప్రతిరోజు కూడా ఇలాగే వస్తాడు, వేస్తాడు. ఇంకా మాకు మిగిలిపోయిన కుబ్బుజుల్ని ఇలాగ ఎండబెట్టి పిట్టలకైతే వేస్తాం. చూడండి ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న పిట్టలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఏ వేసారు, అన్నం ఇవన్నీ వేసారు అన్నమాట. కుర్రోడు ఎలా మంచి పనులు కూడా చేస్తున్నారు. రాసన్ తోడ తోడ రుక్కుదారా మేద రాలిగా తోడ అలా వేస్తున్నాడు అనమాట.
डाल रहे हैं।
మే దాలిగా చూడండి, ఆల్రెడీ పిట్టలు అవి ఉన్నాయి
खुला खुला के डालो।
మా ఇంటి దగ్గర. ఇస్మే డాల్నే కారా బార్ డాలేగా.
डालो इसके अंदर डालो, नीचे आप छोटे में डालो।
నేను కూడా వేస్తాను. అరే రే గాలికి వెళ్ళిపోతున్నాయి. రండి రండి, బాగా తినండి, బాగా తినండి. చూస్తున్నా ఇప్పుడు నన్ను చూస్తున్నాయి పెట్టలో, వీడు ఏం వేస్తున్నాడు రా ఏంటని చూస్తున్నాయి. కానీ గాలికి ఎగిరిపోతున్నాయి. గాలి గట్టిగా వేస్తుంది బేబొచ్చింగాను. 2 రోజుల నుంచి చాలా గట్టిగా వేస్తుంది చలిగాలి. ఇది వేస్తుంటే అలా వెళ్ళిపోతున్నాయి. ఆయన గ్రౌండ్లో మొత్తం తినేస్తాయి. చాలా ఉన్నాయి, చాలా పెట్టలు ఉన్నాయి, తింటాయి. రండి అమ్మ రండి, కుబ్బూజులు కుబ్బూజులు ఫ్రెష్ కుబ్బూజులు రండి తినండి. ఓకే మరి ఇదండి ఇలాగ ఉంటుంది. మా ఇక్కడే కాదనుకోండి, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇలా వేస్తారు పిట్టలకి మేత. ఓకే అండి మరి ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పిట్టలకైతే మేత వేసిన తర్వాత ఇంక వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ డ్యూటీకి అయితే బయలుదేరాలి.
ఇదేమో వడ, మన వడ ఉంటుంది కదా గారి, దీన్ని వడ అంటారు. గారి గారి కిందేమో ఇడ్లీ ఉంటుంది అనమాట. వీడు హోటల్లో చూడండి, సాంబార్ చట్నీ మొత్తాన్ని కలిపేసాడు. ఇందులోను 3 ఇడ్లీలు, ఒక గారి, ఇక్కడ 5 రియాలు, మన ఇంటి దగ్గర 120 రూపాయలు అన్నమాట అండి. ఇది ఇలాగ సెట్టు బాగానే ఉంది కానండి, మన ఇంటి దగ్గర సాంబార్లా ఉండదు, నార్మల్గా అయితే ఉంటుందన్నమాట. మా బావగారి గురించి చూసాను కానీ మా బావగారు ఇంకా డ్యూటీలో ఉన్నారు, ఇంకా రాలేదు. ఇంకా నేను చేసేది మళ్ళీ ఇప్పుడు డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇదని విషయం. ఖత్తర్లో అయితే ఇలా ఉంటుంది టిఫిన్ విషయంలోనే, ఇంత కాస్ట్గా ఉందన్నమాట. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.
Fire went out, lights went down.
ఖత్తర్లో మరిన్ని తెలుగు వీడియోలు చూడాలనుకుంటే కనుక మన ఛానల్ ఇప్పుడే subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.
When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ చిరంజీవి. జై Hind.
We are living in this cruel world. Broken but